అందరికీ నమస్కారం. మనం తాళపత్ర గ్రంథాలు అనే పేరు చాలా బాగా వినే ఉంటాం కదా. అందులో ఎన్నో ఆసక్తికరమైన విషయాలు, రహస్యాలు దాగి ఉంటాయి. అంతేకాదు, అప్పుడప్పుడు కొన్ని సమయాలలో పురాతన కాలానికి సంబంధించిన తాళపత్ర గ్రంథాలు కొన్ని తవ్వకాల్లో బయటపడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు రామ జన్మస్థలమైన అయోధ్యలో కూడా తాళపత్ర గ్రంథాలు బయటపడ్డాయని తెలిసిందే. ఇప్పటికే అయోధ్యలో ఎన్నో అద్భుతాలు చోటు చేసుకున్నాయి. ఇప్పుడు తాళపత్ర గ్రంథాలు బయటికి రావడంతో ఇది బాగా చర్చనీయాంశంగా మారింది. అసలు ఈ తాళపత్ర గ్రంథాలు అయోధ్యలో ఎక్కడ బయటికి వచ్చాయి, దానిని ఎవరు గుర్తించారు, అవి ఏ శతాబ్దం నాటికి చెందినవి అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోకి గురించి తెలుసుకునే ముందు మీరు ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత అయోధ్యకి భక్తులు లక్షల సంఖ్యలో చేరుకున్నారు. ఐదు వందల ఏళ్ళ నాటి అనంతరం అయోధ్య రాముడి సొంతం అయిపోయింది. ఎప్పుడైతే ప్రాణప్రతిష్ఠ జరిగిందో ఆ మరుసటి రోజు నుంచి మన దేశంతో పాటు ఇతర దేశాల వాళ్ళు, రామభక్తులు కూడా బాలరాముని దర్శించుకోవడానికి తరలి వస్తున్నారు. అయితే అయోధ్యలో బాలరాముడి విగ్రహం మాత్రమే ప్రతిష్ఠించగా రాముడు సీతమ్మతో ఉన్న విగ్రహాలను కూడా త్వరలో ప్రతిష్ఠించనున్నారు. కారణం, ఆలయ నిర్మాణ పనులు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. అయితే ఆలయ నిర్మాణ పనులు ఒకచోట తవ్వకాలు జరుపుతూ ఉండగా అక్కడ కొన్ని తాళపత్ర గ్రంథాలు బయటకు వచ్చినట్టు తెలిసింది. దీంతో ఆర్కియాలజిస్ట్ దాని రికార్డులో సమాచారం అందించడంతో ఆ శాసనాలను తెలుగు నంది నాగరి లిపి అని గుర్తించారు. అంతేకాకుండా శాసనాల్లో ఉన్న లిపిని బట్టి అది పదిహేనవ శతాబ్ద కాలం నాటిది అని భావిస్తున్నారు. అయితే దీంతో ఆలయ ట్రస్ట్ అధికారులు తాళపత్ర గ్రంథాలు బయట పడినందుకు ఆశ్చర్యపడిందని తెలిసింది. అంతేకాకుండా వాటి గురించి మరింత విచారణ చేపట్టినట్టు తెలుస్తుంది. అయితే గతంలో మహాపుణ్యక్షేత్రమైన శ్రీశైలంలో కూడా కొన్ని తవ్వకాలు జరుగుతుండగా ఆ సమయంలో కూడా అక్కడ కొన్ని తాళపత్ర గ్రంథాలు అనేటివి బయటపడ్డాయని వార్తలు వచ్చిన విషయం మనకు తెలిసిందే కదా. నిజానికి కొన్ని పుణ్యక్షేత్రాల తవ్వకాల్లో చేపట్టినప్పుడు అక్కడ దేవుడి విగ్రహాలు లాంటివి బయటపడుతూ ఉంటాయి. అయితే అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ జరగకముందు ఆలయ నిర్మాణం కోసం పనులు చేపట్టిన సమయంలో అప్పుడు ఐ ఐదు అడుగుల శివలింగం, చెక్క చెక్కడాలున్న ఏడు నల్ల దీటురాయి స్తంభాలు, ఆరు ఎర్ర ఇసుక రాతి స్తంభాలు, విరిగిన దేవతా విగ్రహాలు బయటపడ్డాయి. ఇక బయటపడ్డ అవశేషాలన్నీ కూడా బౌద్ధానికి సంబంధించినవని అప్పుడే తెలిపారు. ఇక మరోసారి తాళపత్ర గ్రంథాలు బయటపడ్డాయని తెలిసింది. ఇక అయోధ్య విషయానికి వస్తే అయోధ్య ఉత్తరప్రదేశ్లో ఒక ముఖ్యమైన నగరంలో ఉంది. ఐదు వందల వేల నుండి ఈ ఆలయం కోసం ఎంతోమంది రామభక్తులు ఎంతగానో ఎదురుచూశారు. ఆ తర్వాత కోర్టు నుండి సరైన న్యాయం రావడంతో అయోధ్యలో రామమందిర నిర్మాణం పనులు మొదలయ్యాయి. అలా రామమందిరం నిర్మాణించగా కొత్తగానికి ఈ ఏడాది జనవరి ఇరవై రెండున అయోధ్యలో అంగరంగ వైభవంగా బాలరాముని ప్రాణప్రతిష్ఠ అయితే జరిగింది.
ఎంతోమంది గొప్ప గొప్ప వ్యక్తులకు అందరూ బాలరాముని రామప్రతిష్ఠ వేడుక కళ్ళారా చూడడం. అయితే బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరగకముందు అయోధ్యలో చాలా అద్భుతాలు జరిగాయని చెప్పాలి. రాముడికి సహాయం చేసిన ఎన్నో వన్యప్రాణులు అయోధ్యకు ఒకదాని తర్వాత ఒకటి చేరుకోవడంతో ప్రజలంతా సోకైపోయారు. ఇక బాలరాముని ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత వారిని ప్రభుత్వం కూడా అన్ని ఏర్పాట్లు చేయడంతో భక్తులు లక్షల సంఖ్యలో క్యూ కట్టారు. భక్తులు ప్రాణప్రతిష్ఠ చేసిన రోజు ఎంతోమంది రామభక్తులు లక్షల సంఖ్యలో చేరుకోవడంతో అక్కడున్న రద్దీని సెక్యూరిటీ కూడా తట్టుకోలేకపోయింది. అంతేకాదు, బాలరాముని ఉండి కూడా తిరుమల శ్రీమావారి ఆదాయాన్ని మించిపోయింది. ఎంతోమంది భక్తులు రాముల వారికి బంగారు కానుకలు కూడా సమర్పిస్తున్నారు. ఇప్పటికీ కూడా అయోధ్యకి భక్తులు ఎక్కువ సంఖ్యలో రావడం జరుగుతుంది. ఏకంగా తిరుపతిని మించిపోతుంది. ఇక అయోధ్యలో భక్తుల రాక ఎక్కువగా ఉండడంతో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కొన్ని కొత్త దళాలను కూడా నిర్వహించింది. ఎప్పటికప్పుడు అయోధ్యలో సెక్యూరిటీ అనేది చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. అయోధ్యకు చేరుకోవడానికి అన్ని రకాల సదుపాయాలు కూడా అందుబాటులో ఉన్నట్టుగా మారుమూల గ్రామంలో గురించి కూడా జనాలకి అయోధ్యకు వెళ్తున్నారు. ఇక అయోధ్యలో భక్తుల రద్దీ తట్టుకోలేక ఆలయ ట్రస్ట్ అధికారులు తిరుమల ఆలయ ట్రస్ట్కు ఫోన్ చేసి మరి భక్తుల రద్దీ ఎలా తట్టుకోవాలని అడిగినట్టు తెలిసింది. ఇటీవల ట్రస్ట్ అధికారులు ఒక విషయాన్ని కూడా ప్రకటించారు. డిసెంబర్ నాటికి రామ మందిరం మొదటి అంతస్తులో రామ్ దర్బార్ కూడా ఏర్పాటు చేయనున్నట్టుగా తెలుస్తుంది. వెయ్యి ఏళ్ల పాటుగా స్థిరంగా ఉండేందుకు రామ మందిరం మొదటి అంతస్తు పాటు ఆలయ చుట్టుకొలత చుట్టూ ఏడు వందల తొంభై ఐదు మీటర్ల పొడవైన ప్రాకార నిర్మాణ పనులన్నీ డిసెంబర్ నాటికి పూర్తి చేయనట్లు తెలిసింది. రెండవ అంతస్తు నిర్మాణాన్ని కూడా మొదలు పెట్టనున్నారు. ప్రస్తుతమైతే సప్త మంటప నిర్మాణానికి పునఃప్రారంభించినట్టు తెలుస్తుంది. మరి ముఖ్యంగా శ్రీరామనవమి రోజున సూర్యకిరణాలు పూల విరాట్పై పడే విధంగా నిర్మాణం చేసినట్టు తెలిసింది. ప్రస్తుతం నిర్మాణ పనులు జరుగుతూ ఉండగా పనులు పూర్తయిన ప్రతి ఏడాది శ్రీరామనవమికి మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో సూర్యకిరణాలు ఆలయంలోకి వచ్చేలా చేస్తున్నారు. అయితే అయోధ్యలో బాలరాముడి ప్రతిష్ఠించినప్పటి నుంచి వచ్చే ప్రతి పండగ సమయంలో అయోధ్య నగరంలో చాలా అందంగా తీర్చిదిద్దుతున్నారు అని చెప్పాలి. అంతేకాదు, ఉగాది సంబరాలు కూడా చాలా ఘనంగా జరుగుతున్నాయని తెలిసింది. అయితే ఏప్రిల్ పదిహేడున శ్రీరామనవమి సందర్భంగా అయోధ్యలో ఇప్పటి నుంచే పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఉగాది మరుసటి రోజు నుంచి అయోధ్య ప్రతి ఒక్క శోభ సంతరించుకుంది. అంటే చైత్ర నవరాత్రుల సందర్భంగా శ్రీరామనవమి వేడుకలు ప్రారంభమయ్యాయి. ముఖ్యంగా ఆ రోజున సూర్యకిరణాలు పడినప్పుడు బాలరాముడికి సూర్యాభిషేకం చేయనున్నారు. ఇక అందమైన దృశ్యాన్ని చూసేందుకు ఎంతోమంది భక్తులు అయోధ్యకు వచ్చి పనిలో ఉన్నారు. ఏప్రిల్ పదిహేడు మధ్యాహ్నం సూర్యాభిషేకం జరుగుతుంది ఆలయ అధికారులు కూడా తెలిపారు. ఇక సూర్యకిరణాలు బాలరాముని నుదుటిపైన పడిన తర్వాత నాలుగు నిమిషాల పాటు డెబ్బై ఐదు మిల్లీమీటర్ల వరకు వృత్తాకారంలో ప్రకాశిస్తాయని తెలుస్తుంది. అంటే ఇది బాలరాముని నుదిటిపై సూర్య తిలకం అన్నట్టుగా తెలియచేస్తున్నారు. ఇది చాలా గొప్ప విషయం అని చెప్పాలి. అసలు ఇంత అద్భుతమైన దృశ్యం ఏ ఆలయంలో కూడా ఇప్పటివరకు జరగలేదని చెప్పాలి. నవరాత్రుల సందర్భంగా రాములల్ల విగ్రహానికి ప్రతిరోజు కొత్త దుస్తులు ధరించనున్నట్లు ఆ పోస్ట్ అధికారులు తెలిపారు. బాలరాముడి కోసం దాడి చేస్తున్న దుస్తులకి సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో పంచుకోవడంతో ప్రస్తుతం ఆ వీడియో బాగా వైరల్ అవుతుంది. బాలరాముడి కోసం తాను చేసే కొత్త దుస్తులు ప్రత్యేకమైన చేతితో నేసినవని తెలుస్తుంది. అంతేకాదు, ఖాదీ పత్తితో దుస్తులను తయారు చేయబడినాయి. ఇంకా మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, నవరాత్రుల సందర్భంగా ఆలయానికి వస్తున్న భక్తులు సెల్ ఫోన్లు తీసుకొని రావద్దని చెప్తారు. బాలరాముడి శ్రీ విగ్రహ దర్శనం కావాలంటే వారంతా రామ మందిరానికి తిరిగి ముందు సెల్ ఫోన్లని వేరే ప్రదేశంలో ఉంచాలని చెప్పారు. ఇక ఆ రోజున భక్తుల రద్దీ ఎక్కువ ఉండడంతో భారీ భద్రతను ఏర్పాటు చేయనున్నారని తెలుస్తుంది. అంటే ప్రాణ ప్రతిష్ఠ రోజు కనుక శ్రీరామనవమికి మరి అయోధ్య నగరం భూస్థాపితం అవుతుందని తెలిసిందే. అయితే ఇది ఇలా ఉంటే కాసేపు ఒక రామభక్తుడు బాలరాముడి చరిత్రలో ఇచ్చిపోయే సమర్పించాడు. ఏకంగా ఐదు కోట్ల విలువ చేసి ఏడు కిలోల బంగారం రామాయణాన్ని కా కానుక ఇచ్చాడు. ఈ స్వర్ణ రామాయణ మహాకావ్యం రచన ఐదు ఐదు వందల బంగారు పేజీలతో నిర్మించాడు. ఎవరో కాదు, భక్తుడు రిటైర్మెంట్ ఐఏఎస్ అధికారి లక్ష్మీనారాయణ. ఆయన గత జీవిత సంపాదన మొత్తాన్ని కూడా బాలరాముడికి అంకితం చేసుకొని ఇచ్చాడు. ఇలా ఇప్పుడు ఐదు కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఏకంగా నూట యాభై కిలోల బరువున్న రామ మందిరానికి అందించారు. పదివేల తొమ్మిది వందల శ్లోకాలు ఉండగా ప్రతి పేజీపై యాభై ఇరవై నాలుగు క్యారెట్ల పూత ఉంది. నిజంగా ఇది చాలా గొప్ప విషయం అని చెప్పుకోవాలి. ఇంతవరకు ఎవరు కూడా ఎటువంటి కానుకను అందించలేరు. కానీ దానికి అయోధ్య బాలరాముడు ప్రాణప్రతిష్ఠ తర్వాత అయోధ్య నగరం అయోధ్య లీల ముందు తర్వాత తెచ్చుకుందని చెప్పాలి. దేశం మొత్తం రామరాజ్యంగా మారిపోయిందని చెప్పాలి. ఎక్కడ చూసినా భక్తులు జై శ్రీరామ్ అంటూ మన సనాతన ధర్మాన్ని కాపాడుతున్నారు. కేవలం హిందువులనే కాదు, ప్రతి ఒక్కరూ సనాతన ధర్మాన్ని గౌరవం చూపించడమే కాదు, అయోధ్యకు చేరుకొని బాలరాముని ప్రశ్నించుకొని తమకు తోచినట్టుగా కానుకలు సమర్పించుకుంటున్నారు. ఈ విషయంలో ఇందరు గర్వంగా చేయగా ముస్లిం సోదరులు కూడా రాముని దర్శించుకొని రాముడిపై ఉన్నంత భక్తి అలా చూపించడం అనేది నిజంగా అద్భుతమైన విషయం అని చెప్పాలి. మన దేశం ముస్లిం సోదరులే కాదు, ఇతర దేశాలకు చెందిన ముస్లిం సోదరులు కూడా అయోధ్యకు చేరుకుంటున్నారు. గతంలో ఒక సౌదీ రాజు కూడా అయోధ్యకు భారీ విరాళాన్ని ఇచ్చారని తెలిసింది. నిజంగా సౌదీ ప్రజలు కూడా మన సనాతన ధర్మం పట్ల గౌరవం చూపిస్తూ ఉంటారు. అందుకే అక్కడ కూడా మన ముందు హిందూ దేవాలయం నిర్మించిన చూపించారు. నిజానికి అయోధ్యలో బాబ్రీ మసీద్ విషయంలో సిక్కులు హిందువులపై ఎలా రియాక్ట్ అవుతారని అందరికీ తెలిసిందే. బాబ్రీ మసీదుల విషయం కూడా మనకు సరైన న్యాయం దొరకడంతో వారు కూడా సంతోషంగా ఉండి ఎటువంటి ప్రమాదాలు సృష్టించకుండా ప్రశాంతంగా ఉండాలి. రామ మందిరం విషయం పట్ల కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. నిజంగా ఒక హిందువుకి తన గొప్ప విషయం మరొకటి ఉండదని చెప్పాలి. చూశారు కదా, అయోధ్యలో రామ మందిర నిర్మాణం అయినప్పటి నుంచి ఎంత మార్పు వచ్చిందో కదా. మరి మీరు కూడా శ్రీరామనవమి రోజు జరిగే మంచి గుడ్ న్యూస్ కోసం వేచి చూడండి. బాలరాముడి దర్శనం మీకు కలగాలని కోరుకుంటూ జై శ్రీరామ్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం కొత్త ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో నెక్స్ట్ డే కల్.